నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల టౌన్లో రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ మరియు ఇతర సర్పంచ్లను ఉదయం సమయమున పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని గ్రామ పంచాయతీలు ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయని, గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధి పనుల బిల్లులు ఇప్పటి వరకు చెందక సర్పంచులు అవస్థ పడుతున్నా ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం చూపెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర సర్పంచులందరూ కలిసి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని పిలుపునిచ్చి సర్పంచులందరూ కలిసి తమ పెండింగ్ బిల్లులను త్వరగా చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు సర్పంచ్ల పెండింగ్ బిల్లులను చెల్లించకపోతే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తామని రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ తెలిపారు.
సర్పంచుల పెండింగ్ బిల్లుల కోసం నేడు చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తున్న సర్పంచులను ఒక దొంగల్లాగా ఉదయాన్నే నాలుగున్నరకు అక్రమ అరెస్టులు చేసి ఇంట్లో నుంచి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది అన్యాయమైన విషయం. ఈరోజు మేము గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి పనులు చేసి మాకొచ్చే పెండింగ్ బిల్లుల కోసం ఈరోజు కరెక్ట్గా సంవత్సర కాలం గడుస్తుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది, సర్పంచులు అధైర్యపడొద్దు, నేను వచ్చిన వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు మొత్తం చెల్లిస్తా అని చెప్పని. మరి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే ఒక్కటి ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు మీరు పనికి మాలిన పనులన్నీ చేస్తున్నారు గవర్నమెంట్లో. ఈ రోజు కేవలం కక్ష సాధింపు చర్యలతోటి టీఎస్ అనున్న రాష్ట్రాన్ని టీజీగా మార్చడానికి రెండు వేల ఏడు వందల కోట్లు మీరు ఖర్చు పెట్టారు. మరి అదే పదమూడు వందల కోట్లు పెండింగ్ బిల్లులున్న పైసలు సర్పంచులకు చెల్లించాలంటే మీకు మనసు రావట్లేదు. ఈ రోజు అదే విధంగా ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఈ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి ఎక్కడ కూడా పాపం అనిపిస్తలేదు. కానీ దీనికి పూర్తి మూల్యం ఈ ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ చెల్లించాల్సి వస్తుంది. సర్పంచుల పుణ్యమా అని చెప్పని ఈ రోజు మీరు గద్దెనెక్కడం జరిగింది. మరి సర్పంచులకు ఆనాడు ఉన్న ప్రేమతోటి ఏదో మాకు బిల్లులు రాలేదని మీకు సాయం చేయడం జరిగింది. కానీ ఈ రోజు అట్లాంటి కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన సర్పంచులను మీరు అన్యాయం చేస్తున్నారు. మీరిచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. ఎక్కడ పోయినా ప్రజలతోటి తీవ్ర వ్యతిరేకతను ఈ రోజు ఎదుర్కొంటున్నారు. అరే సర్పంచులు బంగారం తాకట్టు పెట్టి, పొలాలు ప్లాట్లు తాకట్టు పెట్టి గ్రామ పంచాయతీల్లో పనులు చేస్తే ఈ రోజు దానికి బిల్లులు చెల్లించాలనే చిత్తశుద్ధి మీకు లేకపోతే సిగ్గుచేటని చెప్పని మేము చెప్తున్నాం. గతంలో ఇదే సర్పంచులు తెలంగాణ రాష్ట్రంకి భారతదేశ వ్యాప్తంగా ఎన్నో అవార్డులు తెచ్చిండ్రు. కానీ ఈ రోజు పల్లె ప్రగతి చూస్తే పల్లె ప్రగతి నిర్వహించే పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది అంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ముఖ్యమంత్రి, మంత్రులు ఆలోచన చేయాలి. ఈ రోజు ప్రభుత్వం పైన తిరగబడే సమయం ముందల్నే ఉంది. దానికి మాజీ సర్పంచులే పునాదులుగా ఉంటారు. కానీ మేము ఈ ప్రభుత్వానికి ఒక్కటే ఒక అల్టిమేటం పాస్ చేస్తున్నాం. మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే కొత్తగా ఎన్నికలకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కసారి ఎన్నికలు అయిన తర్వాత కక్ష రాజకీయాలు పెరుగుతాయి. గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ సంతకం లేకుండా ఒక్క రూపాయి చెక్కు కూడా చెల్లించే పరిస్థితి ఉండదు. మరి ఈ రోజు సిగ్గుచేటు డిసెంబర్ తొమ్మిది ఈ రోజు విజయ్ దివస్ గా నిర్వహించుకుంటాం. కానీ తెలంగాణ తల్లిని అవమానిస్తూ ఈ రోజు ఒక కాంగ్రెస్ తల్లిని తెచ్చి అభయహస్తం చెయ్యి పెట్టి చేతిలో ఉన్న బతుకమ్మనే తీసేసిర్రంటే రాష్ట్రం పట్ల మీ చిత్తశుద్ధి ఏందనేది కూడా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తున్నారు. ఇదే సర్పంచులు ఈ ప్రభుత్వానికి గోరీగట్టే సమయం కూడా ముందల్నే ఉందని తెలియజేస్తున్నాము. రేపొచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపల ఈ రోజు నేను ఒక రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శిగా తెలియజేస్తున్నాము, అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపల ఒక్క రూపాయి లేకుండా మాజీ సర్పంచులకు బిల్లులు చెల్లించాలి. లేదు అంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.